Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము,
మూఢుడు తన తండ్రి చేయి శిక్షను తిరస్కరించును, గద్దింపునకు లోబడువాడు బుద్ధిమంతుడగును. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 5వ వచనము. సహోదరి సహోదరులారా, తండ్రి పట్ల కొడుకు వ్యవహరించే తీరు గురించి, దానిని బట్టి అతనికి కలిగే స్థితి గురించి సొలొమోను ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఏ కుమారుడైతే తన తండ్రి చేసే శిక్షను తిరస్కరిస్తాడో అతడు మూర్ఖుడని, ఏ కుమారుడైతే తన తండ్రి గద్దింపునకు లోబడతాడో అతడు బుద్ధిమంతుడవుతాడని చెప్తున్నాడు. ప్రియులారా, బుద్ధిమంతుడిలాగా శిక్ష, దిద్దుబాటు అనేవి తన మంచికే అని మూర్ఖుడు గ్రహించలేడు. ఎందుకంటే అతడు తనకు అన్నీ తెలుసునని అనుకుంటాడు. మూర్ఖుడిని మూర్ఖుడు అని ఎవరూ నిరూపించాల్సిన అవసరం లేదు. అతడు క్రమశిక్షణ మరియు దిద్దుబాటును తృణీకరించినప్పుడు తనను తానే మూర్ఖుడిగా నిరూపించుకుంటున్నాడు. దీనికి విరుద్ధంగా బుద్ధిమంతుడు తన తండ్రి సలహాను కోరుకుంటాడు మరియు అతడు స్వీకరించగల ఏదైనా సలహాను ఆసక్తిగా వింటాడు. అతడు దిద్దుబాటు, క్రమశిక్షణ వల్ల బాధపడడు. అతడు తన తండ్రి అనుభవాన్ని మరియు అతని పట్ల తన తండ్రికున్న ప్రేమను విశ్వసిస్తాడు. క్రమశిక్షణతో ఉండాలనే కోరిక, సరిదిద్దుకోవాలనే సంకల్పం జ్ఞానులను మూర్ఖుల నుండి వేరు చేసే ఒక ముఖ్యమైన లక్షణం అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, నా కుమారుడా, నీ తండ్రి ఆజ్ఞను గైకొనుము, నీ తల్లి ఉపదేశమును త్రోసివేయకుము. వాటిని ఎల్లప్పుడూ నీ హృదయమునందు ధరించుకొనుము, నీ మెడ చుట్టూ వాటిని కట్టుకొనుము. నీవు త్రోవను వెళ్ళునప్పుడు అది నిన్ను నడిపించును, నీవు పండుకొనున్నప్పుడు అది నిన్ను కాపాడును, నీవు మేలుకొనున్నప్పుడు అది నీతో ముచ్చటించును. ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును, శిక్షార్థమైన గద్దింపులు జీవమార్గములు అని. ప్రియులారా, ఉపదేశమును నిరాకరింపక దానిని అవలంబించి జ్ఞానులై ఉండుడి. అనుదినము దేవుని గడప యొద్ద కనిపెట్టుకొని ఆయన ద్వారబంధముల యొద్ద కాచుకొని ఆయన ఉపదేశము వినువారు ధన్యులు. ఆయనను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి కలుగును. దేవుడు ఈ విధంగా అంటున్నాడు, ఉపదేశము మీద మనస్సు నుంచుము, తెలివిగల మాటలకు చెవియొగ్గుము. నీ బాలురను శిక్షించుట మానుకొనకుము, బెత్తముతో వాని కొట్టిన యెడల వాడు చావకుండును. బెత్తముతో వాని కొట్టిన యెడల పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించెదవు. నా కుమారుడా, నీ హృదయమునకు జ్ఞానము లభించిన ఎడల నా హృదయము కూడా సంతోషించును. నీ పెదవులు యథార్థమైన మాటలు పలుకుట విని నా అంతరింద్రియములు ఆనందించును. పాపులను చూచి నీ హృదయమునందు మత్సరపడకుము. నిత్యము యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుము. నిశ్చయముగా ముందుగతి రానేవచ్చును, నీ ఆశ భంగము కానేరదు అని.
సహోదరి సహోదరులారా, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె నుండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఈలాగు ఆశీర్వదింపబడును. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. ఇజ్రాయేలు మీద సమాధానముండునుగాక. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మూఢుడు తన తండ్రి చేయి శిక్షను తిరస్కరించునని, గద్దింపునకు లోబడువాడు బుద్ధిమంతుడగునని నీవు తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, మేము నీ ఆజ్ఞను గైకొనుచు నీ ఉపదేశమును త్రోసివేయక వాటిని ఎల్లప్పుడూ మా హృదయమునందు ధరించుకొని మా మెడ చుట్టూ వాటిని కట్టుకునే వారంగా ఉండుటకు సహాయము దయచేయమని, అనుదినము నీ గడప యొద్ద కనిపెట్టుకొని నీ ద్వారబంధముల యొద్ద కాచుకొని నీ ఉపదేశమును వింటూ నీవిచ్చే జీవమును కటాక్షమును పొందుకొనుటకు కృప చూపమని, నీ ఆశీర్వాదము చేత మాలో ప్రతి ఒక్కరిని నీవే నింపమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.